ఏమేంట్రా బాబు బాబు ఒళ్ళంతా తడిసిపోతుంది నాయన.
ఏమయ్యా వచ్చేంతసేపు అయింది, ఏం కావాలి ఏంటని అడగరా?
ఏంటి వేళాకోళంగా ఉందా? నీ కంటికి నేను సర్వర్లా కనపడుతున్నా?
అయ్యయ్యో క్షమించండి, పొరపాటు అయిపోయింది. మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా? తిన్నారు కదా, అలా జరగండి. రండి బాబు, వచ్చి కూర్చోండి.
నేను కూర్చుంటే క్లీనింగ్ ఎవడు చేస్తాడు? ఎవడెవడో తెలియదు, ఏంటో తెలియదు. ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది. ఏందా ఇదే? నేను ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా.
అంతే కదా, ఒక నిమిషం. ఇదేంటి?
ఉల్లి.
ఇది రెండు కలిపితే ఉల్లి దోశ.
దోశ. ఉల్లి దోశ.
కానీ ఏంటి మావా?
అది అలా ఉండాలి. గోల్డ్ అంత ఆయిల్ సేవ్, అదే మెయింటైన్ చేయి, అదే మెయింటైన్.
గురువుగారు, మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా, నాకో 50 తనకో 100 జీతం పెంచొచ్చు కదా.
ఏంది? ఏం నువ్వు మాట్లాడేది? అవతల వెళ్ళి క్లీనింగ్ చేసుకోలేదా? వెళ్ళు. నువ్వేందయ్యా సప్లై చేసుకో, ఎక్కడ చూసా పెట్టి వెళ్ళిపో. అమ్మా ఛాన్స్ దొరికితే చాలు, జీతం పెంచు జీతం పెంచు ఎక్కేస్తారు. నాకు బొచ్చే పెరగట్లా, మీకు జీతం ఎందుకు పెంచేది? అమ్మో నా బొచ్చు.
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను. కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బిచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
రేయ్, ఇందులో ఏముందిరా? అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకిచ్చి చెయ్యి.
దానికి మేమెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్య.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
గంట కొట్టేశారు, రైలు కదిలిపోతే. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
గౌరీ ఎక్కమ్మా.
ఎక్కమ్మా ఎక్కమ్మా, జాగ్రత్తమ్మా.
అలాగే అన్నయ్య.
జాగ్రత్త రే.
ఉంటానా గోపాలం, నువ్వు జాగ్రత్త.
అన్నయ్య.
ఏంటమ్మా?
నువ్వు చేసిన ఉపకారం జీవితంలో మర్చిపో.
అవే మాటలమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. జాగ్రత్తమ్మా.
అలాగే.
పాప బాగా చదువుకో. జాగ్రత్త రే. ఉంటాను మరి.
అలాగే.
ఏమయ్యా వడుందా? ఇంట్లో చెప్పొచ్చావా? అలాంటివే ఉండవు ఇక్కడ.
ఏమడిగారు?
వడ.
ఒక్క నిమిషంలో వస్తా.
ఇంకేనా కావాలా?
వద్దు.
ఇవాళ మన హోటల్లో వడవేయలేదుగా, మరి ఆ వడెక్కడిది?
నిన్న ఎలకబోల్లో వడపెట్టాను, అదే ఇది.
మరి ఎలక?
అది వాసన చూడగానే చచ్చిపోయింది.
ఓహో,
చూసారా గురువు గారు, మీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నాము.
చాలా thanks అయ్యా.
ఇప్పటికైనా మా జీతాలు నెలకు నాకేమో.
ఏ సుబ్బారాయుడు బాగున్నావా? ఎప్పుడొచ్చా? మీ ఆవిడని కాపురాన్ని పంపించావా?
ఏమయ్యా?
చిచి, మీ అమ్మాయిని కాపురాన్ని పంపించావా? ఓకే, నేను కలుస్తానులే.
మీకేం కావాలి సార్?
మీనాక్షమ్మా,
రండి అన్నయ్య గారు, కూర్చోండి.
ఏమిటి జాంగ్రీ ఎక్కడా?
పక్కింటి అయిన సినిమా తీసుకెళ్తాన్నారు, తీసుకెళ్ళమన్నాను.
పని నీతోటలే. ఏం లేదమ్మా, టీవీలోను తెలుగు మహిళా తెలగపిండి ఒడియాలు, గృహలక్ష్మి గోంగూర పచ్చడి అని వంట వార్పుల మీద కొత్తగా కార్యక్రమాలు పెట్టాలని టీవీ డైరెక్టర్ నా ఫ్రెండ్లే గురు, నీకు తెలిసిన మహావంట మహిళ ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఎవరన్నా ఉన్నారా?
ఎవరో ఎందుకన్నయ్య గారు, నేనున్నానుగా. మా ఇంట్లో టీవీ ఉన్న దగ్గర నుంచి నేను టీవీలో కనిపించాలని నాకు చాలా ఆశగా ఉంది. అలా చూస్తున్నారేంటన్నయ్య గారు?
ఏం లేదు, మన సినిమా స్కోప్ సైజ్ కదా, టీవీలో పడుతుందా లేదా అని. పర్వాలేదులే అమ్మా, వాడు అడ్జస్ట్ చేసుకుంటాడులే. కాకపోతే టీవీ ప్రేక్షకులకి తత్తర బిత్తర లేకుండా చెప్పాలి, అది నీ వల్ల అవుతుందా అని.
ఎందుకు అన్నయ్య గారు?
అవుతుందా? ఓ పని చేద్దాం, ఓ రిహార్సల్ చూద్దాం. ఇదిగో ఇది టీవీ మైక్ అనుకో, ఇది మైక్ అనుకో, నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఇది టీవీ కెమెరా. మీనాక్షమ్మ గారు నమస్కారం.
నమస్కారం.
మీకు గుత్తొంకాయ కూర వండడం తెలుసా?
తెలుసు.
మీనాక్షమ్మ గారు నమస్కారం. మీరు గుత్తి వంకాయ కూర వండడంలో అనుభవజ్ఞులని మేము తెలుసుకున్నాం. మీ గుత్తి వంకాయ కూర తినాలని అర్జెంటుగా ఎదురు చూస్తున్నామా టీవీ ప్రేక్షకుల కోసం మీరు సవిస్తరంగా వివరిస్తారా?
మొదట నవనవలాడే వంకాయల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వాటిలో మసాలా పెట్టుకోవడానికి వీలుగా నిలువుగా కోసి పెట్టుకోవాలి. సిద్ధం చేసి పెట్టుకున్న మసాలాని వంకాయలో కూర్చాలి. మూకిడిలో నూనె పోసి అందులో వంకాయలు వేసి వేపాలి.
డాడీ, గుత్తొంకాయ కూర రెడీ అయిందా? త్వరగా రండి డాడీ, ఆకలేస్తుంది.
రెడీ.
ఏం బాబు, వైకుంఠపురం వస్తావా?
వస్తానండి.
ఏంటి ఎంత ఇవ్వమంటావయ్యా?
5 ఇప్పించండి బాబు.
ఏమిటి అంతా? ఇవ్వను, 5 రూపాయలు ఇస్తాను.
అదేం కుదరదండి, 5 రూపాయలు ఇవ్వాల్సిందే.
అంత ఇచ్చుకోలేనయ్యా, 5 ఇస్తాను తీసుకుపో.
అంటే సెమిటోని కదా అని చెప్పి డబ్బా ఇస్తున్నారేంటి?
నాకు చెవుడుందని నీకు అర్థమైపోయిందా? నువ్వు అరిచికి పెట్టిన 5 కంటే పైసా కూడా ఎక్కువ ఇవ్వను.
ఇగో 5 రూపాయల కంటే ఒక్క పైసా తక్కువైనా నేను తీసుకోను బాబు.
5 రూపాయలు ఇస్తాను.
5 ఇయ్యాల్సిందే.
5 ఇస్తాను.
5 ఇయ్యాల్సిందే.
రే రామనాథం,
5 ఇస్తానయ్యా.
5 ఇయ్యాల్సిందే.
రామనాథం,
రేయ్ చలం, కులసాగా ఉన్నావా?
ఏమిట్రా ఏమిటి గోల?
చూడరా వీడు 2 సంచులు రిక్షాలో పెట్టినందుకు 5 రూపాయలు ఇస్తానంటే తక్కువని పోటాడుతున్నాడు.
ఏమిటే?
అది కాదండి, ఇంత సామాను మోసుకొచ్చి 5 రూపాయలు ఇమ్మంటే కుదరదంటున్నాడండి.
ఒరే నువ్వు ఇస్తానని ఐదేరా వాడు కావాలంటున్నాడు.
ఆహాహా, ఏమిటి మీ ఊరాడని వెనక వేసుకొస్తున్నావా? 5 కంటే పైసా కూడా ఎక్కువ.
నువ్వు అడిగిన ఐదే ఇస్తానంటున్నాడే వాడు, కరెక్టే.
అదేంటయ్యా పొరుగురు వెనకేసుకొస్తున్నావు? నేనే ఎక్కువ అడగలేదు, 5 అడిగాను అంతే.
నీ దొందుకు దొందే. ఎంత? 5 కదా, అలాగే ఎంత? 5 కదా.
చూసారా బాబు, తమరు చెప్పబట్టి ఇప్పుడు ఇచ్చాడు.
దయచి ఎరా ఓకేనా?
నువ్వు ఇచ్చావు కాబట్టి నోరు మూసుకుపోయాడు. అరగంట నుంచి ప్రాణాలు తోడేస్తున్నాడు రా.
సరే, ఏమిటి ఇలా వచ్చావు? ఏమిటి విశేషాలు?
ముందు మాట్లాడుకోలేదురా, అందుకనే వాడి.
ఏమిటి ఇలా వచ్చావు విశేషం?
హనీ హనీ త్వరగా రా, ఎవడో టప్పం గుత్తిగాడు నా చుట్టూ తిరుగుతున్నాడు, త్వరగా రా.
కంగారు పడకండి, నేను ఈ వీధి పోస్ట్ మ్యాన్ని.
అయితే నా చుట్టూ తిరగడం ఎందుకు? నేనేమైనా పోస్ట్ డబ్బా అనుకున్నావా?
నాకు సైకిల్ ఎక్కడే కానీ దిగటం రాదండి. ఏదైనా మోపు కోసం వెతుకుతున్నాను.
అయ్యో పాపం, నా భుజమే చెయ్యేసి
thanks అండి.
మావారు అంతే, సైకిల్ దిగడమే గాని ఎక్కడం రాదు, రోజు నేను ఎక్కించాల్సిందే.
ఏమిటి ఇది? ఎవరితను? నా బదులు వీడిని తెచ్చుకున్నావేంటి కొంప తీసి?
చిపా, ఈ టపాంగుత్తి ఈ వీధికి పోస్ట్ మ్యాన్.
ముందు యువతలకి రా.
ఏమయ్యా, నాకేదైనా ఉత్తరం ఉందా?
అవునండి.
మరి మాకు
పేరు లేదండి.
పి హనుమంతరావు.
ఏమండి ఏమండి, ఇవాళ మాకు ఉత్తరం రాలేదట, మీ ఉత్తరం ఒకసారి ఇస్తారా, చదువుకుని ఇచ్చేస్తాను.
ఏమిటి ఉత్తరం చదివిస్తావా? మా తల్లి ఉత్తరం చదివిస్తుందట. ఇంకా నయం సిగరెట్ కాల్చిస్తానలేదు.
పోనీ అదేనా ఇవ్వండి, మా వారు కాల్చి ఇచ్చేస్తారు.
అమ్మ నా తల్లి.
మీనాక్షి, మీనాక్షి.
పిన్ని గారు పిలిచారా?
అవును, నేను బంధువులింటికి వెళ్తున్నాను. బయట బకెట్లు అవి ఉన్నాయి.
పర్లేదు నేను వాడుకుంటానులేండి.
పాలోడిచ్చి పాలు పోస్తాడు.
పర్లేదు నేను వాడుకుంటానులేండి.
పేపర్ అతను పేపర్ వేస్తాడు.
పర్లేదు నేను వాడుకుంటానులేండి.
ఇవి మా ఇంటి తాళాలు.
పర్లేదు నేను వాడుకుంటానులేండి.
సాయంత్రం మా వారు వస్తారు.
పర్లేదు నేను వాడుకుంటానులేండి.
అమ్మో, అన్నంత పని చేస్తావేటి?